Puttaparthi సర్కిల్లో గతంలో సిండికేట్ బ్యాంక్ ఉన్నది. ఆ సిండికేట్ బ్యాంక్ స్థలంలో మన ఎమ్మెల్యే గారు ఏదో ఒక టవర్ కట్టాలని ఆలోచన చేస్తున్నాడు. ఇప్పుడు టవర్లు తెలుసుకునే కాలము 6 గంటలు, 7 గంటలు, 12 గంటలు అని తెలుసుకునే కాలం అంతా ఎప్పుడో గడియారాలు లేనప్పుడు, సెల్ ఫోన్లు లేనప్పుడు పోయింది. ఇప్పుడు గడియారాలు కూడా మానుకొని సెల్ ఫోన్లోనే టైం చూసుకునే రోజుల్లో ఉన్నాం ఇప్పుడు. ఇప్పుడు అనవసరంగా ఆడ ఏదైనా ఒక మంచి కాంప్లెక్స్ కడితే మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది. అటువంటి ఆదాయం వచ్చే వనరును వదిలిపెట్టేసి ఏదో తన స్వార్థ ప్రయోజనాన్ని ఆలోచించుకొని అక్కడ ఒక టవర్ కట్టి దాని ఏదో గడియారం పెట్టాలనే ఆలోచన అనేది కరెక్ట్ కాదు. ప్రజల అభిప్రాయం అంతా కూడా అదే అభిప్రాయం ఉంది. అక్కడ కాంప్లెక్స్ కట్టి ఏదో ఒక దాని పబ్లిక్ మీటింగ్లో పెడితే దాదాపు నెలకు ఒక 60-70 లక్షలు రూపాయి 40,000 పోతాయని 10 పెట్టినా కూడా నెలకు 40 లక్షలు వస్తుంది. నెలకు 4 లక్షలు వస్తుంది. సంవత్సరానికి ఎంత వస్తుంది? కాబట్టి దానిని అనవసరంగా అక్కడ ఏదో ఒక టవర్ కట్టి దానిని మంచి విలువైన స్థలం, టవర్ వలన ఎవరికి ఉపయోగం లేదు, ఒక్క పైసా ఉపయోగం లేదు. ప్రతి పనికి పోయి ఆడవాళ్ళు కూడా సెల్ మాట్లాడుకుంటూ పోతున్నారు, సెల్లో టైం చూసుకుంటున్నారు. ఇప్పుడు టైమింగ్ ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేని పరిస్థితుల్లో అంత బ్యూటిఫుల్ మంచి స్థలాన్ని అక్కడ ఏదో టవర్ కట్టి ఒక టవర్ క్లాక్ కట్టి దానిని అంతా వేస్ట్ చేయాలనుకునేది అనవసరమైన పని. ఒక షాపింగ్కి ఉపయోగపడే కాంప్లెక్స్లు కడితే ఆ రూములు వేలం వేస్తే పబ్లిక్ మీటింగ్లో పబ్లిక్లో వేలం వేస్తే దాదాపు రూము 30,000 40,000 మొదలుకొని నెలకు ఒక 4 లక్షల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి టవరు కట్టాలనే అనవసరపు ఆలోచనను దానివల్ల ఎలాంటి ప్రజలకు అవసరం లేదు. కాబట్టి దాని టవరు ఆలోచనను ఆయన విరమించుకుంటే మంచిది.